రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని శ్రీవాణి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో బోనాల పండుగ వేడుకలను పాఠశాల కరెస్పాండెంట్ శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు పాఠశాల నుంచి బోనం ఎత్తుకుని విద్యార్థులు అమ్మవారి పాటలు, పోతురాజుల విన్యాసాలతో, డప్పు చప్పుళ్లతో బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ సాంప్రదాయాలను విద్యార్థులకు తెలపాలనే ఉద్దేశంతో ప్రతి ఏటా పాఠశాలలో బోనాల వేడుకలు నిర్వహించామని ఉపాధ్యాయులు బోనం కుండలను అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయురాలు రజని మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబం బోనాల పండుగ అన్నారు. ఆషాఢమాసంలో బోనాల పండుగ విశిష్టత తెలియజేయడానికి పాఠశాలలో బోనాల వేడుకలు నిర్వహించారు. పంచభూతాలను గ్రామ దేవతలుగా భావించుకుని బోనాన్ని నైవేద్యంగా సమర్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీకాంత్, ప్రధానోపాధ్యాయులు తాళ్ల రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయులు రజని, ఉపాధ్యాయురాలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు శ్రీవాణి పాఠశాల తరఫున అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. బోనాల పండుగ ఉద్దేశం ఏంటి, అసలు దేనికోసం మనం ఈ బోనాలను సమర్పించుకుంటున్నామంటే, మన ఆచార వ్యవహారాలు చూసుకుంటే, మన సంస్కృతి సాంప్రదాయాలను చూసుకుంటే, ప్రతి ఇంట్లో ఏ ఇంట్లో వివాహం జరిగినా మొదటగా మనం అమ్మవారికి కొత్త బట్టలు చూపించిన తర్వాతనే వివాహం అనేది ప్రారంభమవుతుంది. అదేవిధంగా మన ఆచార సాంప్రదాయాల ప్రకారం మనం తొలి ఏకాదశితో మన పండగలు అనేటివి మొదలవుతాయి. ఈ తొలి ఏకాదశితో మొదలైన పండుగలు ఆషాఢ మాసంలోనే ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వర్షాలు బాగా కురిసి, చెరువులు బాగా నిండి, పంటలు సమృద్ధిగా పండి, అందరికీ ఆహారం సంపూర్ణ ఆయురారోగ్యాలు సమృద్ధిగా అందాలని ఉద్దేశంతో.